మన జీవితంలో కష్టాలు ఎందుకు వస్తాయి? మన జీవితంలో శ్రమలు ఎందుకు వస్తాయి? మన జీవితంలో ఇబ్బందులు, ఇరుకులు మన జీవితంలో ఎందుకు వస్తాయని అనేక సార్లు మనము ఆలోచన కలిగి ముందుకు కొనసాగుతుంటాం కదా. కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు మనం ఏం ఆలోచిస్తామో తెలుసా? నా జీవితంలో ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి? నా జీవితంలో ఈ శ్రమలు ఎందుకు వచ్చాయి? నా జీవితంలో ఇలాంటి పరిస్థితులు గుండా నేను ప్రయాణించాల్సిన పరిస్థితులు నాకు ఎందుకు వచ్చాయని మనం ఎన్నో ఆలోచిస్తాం. అసలు మన జీవితంలో మనకు శ్రమలు ఎందుకు వస్తాయి? మన జీవితంలో శ్రమలు రావడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయి. మొదటి కారణం, దేవునికి మనం ఇష్టలుగా బ్రతుకుతున్నప్పుడు, దేవునితో పాటు మన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు, దేవునితో పాటు మన జీవితాన్ని అత్యంత ఆసక్తితో పరిశుద్ధులముగా, పవిత్రులముగా మన జీవితంలో దేవుడు ఇష్టపడే జీవితాన్ని కలిగి మనం ముందుకు నడుస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో పరిశోధనలు తీసుకుని వస్తాడు. అబ్రహాము జీవితంలో వచ్చినట్టుగా, యోబు గారి జీవితంలో వచ్చినట్టుగా మన జీవితంలో కూడా కొన్ని కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ప్రారంభమవుతాయి. దేవునికి ఇష్టలుగా మనం బ్రతుకుతున్నప్పుడు మనకు వచ్చేటటువంటి శ్రమలు. రెండవ కారణం ఏంటో తెలుసా? మనము దేవునికి దూరం అయిపోయినప్పుడు మనకు శ్రమలు వస్తాయి. దేవునితో పాటు మనం నడవడం తక్కువైపోయినప్పుడు, దేవునికి అయిష్టలముగా మనం బ్రతుకుతూ లోకంలో పడిపోతున్నప్పుడు, దేవునిలో ఉండి దేవుని యొక్క మార్గాన్ని మనం తప్పి వదిలిపోతున్నప్పుడు మన జీవితంలో కష్టాలు వస్తాయి, మన జీవితంలో శ్రమలు వస్తాయి. ఇవి అపవాది మన జీవితంలో తీసుకుని వచ్చే కష్టాలు. ఇవి సాతానుగాడు మన జీవితంలో తీసుకుని వచ్చేటటువంటి శ్రమలు, సాతానుగాడు మన జీవితంలో తీసుకుని వచ్చేటటువంటి ఇబ్బందులు. ప్రియులారా, కొన్నిసార్లు దేవునితో మనం నడుస్తున్నప్పుడు వచ్చే శ్రమలు మనకు అర్థమవుతాయి, కానీ దేవునికి మనం దూరం అవుతున్నప్పుడు వచ్చే శ్రమలను మనం అర్థం చేసుకోము. ఈ శ్రమలు రావడానికి ఏంటి కారణం అని మనం ఆలోచించలేం. దేవునిలో ఉన్నప్పుడు దేవుణ్ణి మనం ప్రశ్నిస్తాం. నా జీవితంలో నేను దేవుని కొరకు బ్రతుకుతున్నాను కదా, నా జీవితంలో నేను దేవునికి ఇష్టమైన వాడిగా బ్రతుకుతున్నాను కదా, నా జీవితంలో ఎన్నో శ్రేష్టమైన వాటిని దేవుని కొరకిస్తున్నాను, శ్రేష్టమైన ఫలాలను దేవుని కొరకిస్తున్నాను, నా జీవితంలో నేను కానుకలిస్తున్నాను, నా జీవితంలో నా కష్టాన్ని దేవుని కొరకిస్తున్నాను, నా జీవితంలో నా కష్టార్జితాన్ని దేవుని కొరకిస్తున్నాను, నా సమయాన్ని దేవుని కొరకిస్తున్నాను, దేవుని యొక్క పరిచర్య కొరకు, దేవుని యొక్క సేవ కొరకు, ఆత్మల రక్షణ కొరకు నేను ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నాను కదా, నా జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయని మనము ఆలోచిస్తుంటాం. కానీ దేవునికి మనం దూరమైనప్పుడు, దేవునితో పాటు మనం నడవకుండా మన జీవితాన్ని చెడిపివేసుకుంటున్నప్పుడు మనకు వచ్చే కష్టాలను బట్టి మనం పెద్దగా ఆలోచించం. కానీ ప్రియులారా, ఈ కష్టాలు చాలా భయంకరమైనవి. ఈ కష్టాలు చాలా మనలను పిండేసేటటువంటి కష్టాలు, మన జీవితాన్ని భయంకరమైన పరిస్థితుల్లోనికి తీసుకుని వెళ్లే కష్టాలు ఏంటో తెలుసా? దేవునికి దూరమైనప్పుడు వచ్చే కష్టాలు. అందుకే ప్రభు అంటాడు, ప్రభువు ఏం మాట్లాడతాడో తెలుసా? మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో ప్రభు ఈ విధంగా అంటాడు. ఏమంటాడు తెలుసా? మీరు శోధనలో ప్రవేశించకూడనట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మనకు శోధనలు ఎప్పుడు వస్తాయి అని అంటే, మనకు కష్టాలు ఎప్పుడు వస్తాయంటే, మనకు శ్రమలు ఎప్పుడు వస్తాయంటే, మనము ప్రభువుని వదిలి దూరంగా వెళ్ళిపోయినప్పుడు, మనం ప్రార్థనా జీవితాన్ని తక్కువైపోయినప్పుడు, మనం ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు. అంటే ప్రార్థన అనగానే దేవునితో మనం మాట్లాడేది. మనం దేవునితో ఎప్పుడైతే మాట్లాడడంలో వెనకబడిపోతామో దేవునికి మనకున్నటువంటి సంబంధం దెబ్బతింటది. దేవునితో పాటు మనకు ఒక ప్రత్యక్షమైనటువంటి ఇదిగో ఆ సంబంధం ఉండదు ప్రియులారా. దేవునితో పాటు మనం మాట్లాడడం తక్కువైపోయినప్పుడు, ప్రార్థన చేయడంలో వెనకబడిపోయామంటే దేవునితో మనకున్నటువంటి ఆత్మీయ బంధం ఎంత తక్కువైపోతుంది, దేవునితో పాటు మనం నడవడం ఎంత తక్కువైపోతుంది, మనం ఆత్మీయ జీవితంలో ఎంత ఎక్కువ లోతుల్లో పడిపోతాం, మనం ఆత్మీయ జీవితంలో ఎంత వెనక పడిపోతాం కదా. ప్రార్థన చేయనప్పుడు, ప్రార్థనా జీవితం మనలో లోపించినప్పుడు మన జీవితాలలో కూడా శ్రమలు వస్తాయి. అందుకే ప్రభు అంటున్నాడు, ఇదిగో మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థించండి. మీరు ప్రార్థించకపోతే మీరు శోధనలో పడిపోతారు. మీరు ప్రార్థించకపోతే మీరు శ్రమలలో పడిపోతారు. మీరు ప్రార్థించకపోతే మీరు భయంకరమైన పరిస్థితుల్లోనికి మీరు వెళ్ళిపోతారు. ఎలా వెళ్ళిపోతామంటే, మనం ప్రార్థించకపోతే దేవునికి దూరం అయిపోతాం. మనం ప్రార్థించకపోతే దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతాం. మనం దేవునికి దూరం అయిపోయామనుకోండి, మనకు ఒకడు చేరువవుతాడు. ఎవరో తెలుసా? సాతానుగాడు. అపవాది మనకు చేరువవుతాడు. అపవాది మనకు చేరువైనప్పుడు ఇదిగో వాడు మన జీవితాన్ని నాశనం చేస్తాడు. చూసారా, అవ్వమ్మ ఆదాములు దేవునికి దూరమైనప్పుడు వాళ్ళు అపవాదికి చేరువైపోయారు. అపవాదికి సమయం ఇచ్చిన వెంటనే అపవాది వారి జీవితాన్ని నాశనం చేశాడు. అపవాది వారి జీవితాన్ని భయంకరమైన పరిస్థితుల్లోనికి లాక్కొని వెళ్ళిపోయాడు. దేవునికి దూరం చేశాడు. మరణాన్ని వారి జీవితంలో తీసుకుని వచ్చాడు. అప్పటి వరకు దేవుడు ఎన్నో శ్రేష్టమైన ఫలాలను వారి కొరకు పండిస్తున్నాడు. ఎన్నో అద్భుతమైన ఫలాలను పండిస్తుంటే దేవుడు పండించిన ఆ ఫలాలను తింటూ సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని వారు గడుపుతూ, దేవునితో మాట్లాడుతూ, దేవునితో పాటు ఒక ప్రత్యేకమైనటువంటి బంధాన్ని వారు కలిగి వారి జీవితాన్ని ముందుకు నడిపించుకుంటున్నారు. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయి అపవాదితో మాట్లాడడం ప్రారంభించారో, దేవునికి దూరం అయిపోయి అపవాదికి చోటిచ్చారో, అపవాది వారిని మోసం చేశాడు. అపవాది వారి జీవితాలను చిదిమేశాడు. అపవాది వారి జీవితాలను భయంకరమైన పరిస్థితుల్లోనికి లాక్కొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎంత భయంకరమైన కష్టాలు వారు అనుభవించారో చూస్తున్నాం కదా. మన జీవితాలలో కూడా కష్టాలు రావడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? మనం ప్రార్థించకపోవడం, మన ప్రార్థనా జీవితం కృంగిపోవడం. మనము ప్రార్థన ఎప్పుడైతే మానేస్తామో దేవునికి మనం దూరం అయిపోతున్నాం. కష్టాలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందుల్లోనికి వెళ్ళిపోతున్నాం, ఇరుకుల్లోనికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి అపవాది మనలను విపరీతమైన కష్టాలలోనికి మనల్ని లాక్కొని వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా? ఆ కష్టాలకి లోకంలో పరిష్కారాన్ని మనం వెతుక్కుంటూ దేవుణ్ణి ఇక నిర్లక్ష్యం చేస్తాం. ఎవరైనా అడిగినప్పుడు మీరెందుకు దేవునికి దూరం అయిపోతున్నారు, మీరెందుకు మందిరానికి దూరం అవుతున్నారు, సంఘానికి ఎందుకు దూరం అయిపోతున్నారని అనేకులు మనల్ని అడిగినప్పుడు మనం ఏం చెబుతాం తెలుసా? కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, వీటిలో నుండి మేము కాపాడబడాలంటే మేము వెళ్ళిపోవాలి కదా, పనులు చేయాలి, ఇదిగో వాటిలో నుండి కాపాడబడాలి అని అంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వీళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఆ సమస్య పరిష్కరించుకోవడానికి అనేకుల యొద్దకు మనం వెళ్తుంటాం ప్రియులారా. కానీ మనం ఏం చేయాలో తెలుసా? మనకు శ్రమలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ప్రభువు మాట్లాడిన రీతిగా మనము ప్రార్థనలో గడపాలి. ప్రార్థనకు మనం ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు మనకు శ్రమలు వస్తాయి, అప్పుడు మనకి ఇబ్బందులు వస్తాయి, అప్పుడు మనకు భయంకరమైన కష్టాలు వస్తాయని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. గమనిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? ప్రార్థన అన్నది ఎంత ప్రాముఖ్యమైనదో క్రైస్తవుల జీవితంలో మీకు అర్థమవుతుందా? ప్రార్థన అన్నది ఒక గొప్ప ఆయుధం లాంటిది. ప్రార్థన అన్నది ఒక ఉన్నతమైనటువంటి బంధాన్ని దేవునితో కొనసాగించేది ప్రార్థన ప్రియులారా. దేవుడు మనకు తోడుగా ఉన్నాడంటే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు మనల్ని కాపాడగలడు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడంటే మనకి ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా ఆయన మనలను కాపాడగలడు, ఆయన మనలను రక్షించగలడు, ఆయన మనలను నిలబెట్టగలడు, ఆయన తన కృపచేత మనలను ఆదరించగలడు. దేవుని తోడు మనకు లేకపోతే, దేవునికి మనం దూరం అయిపోతే ఆయన మనల్ని ఎలా కాపాడగలడు? ఆయన ఎలా మనలను రక్షించగలడు? తిరిగి మరలా ఆయన పాద సన్నిధికి మనం వస్తే తప్ప, తిరిగి మరలా ఆయనను మనం ప్రార్థిస్తే తప్ప. అందుకే పౌలు భక్తుడు రోమా సంఘానికి రాస్తూ రోమా సంఘంతో ఆయన ఒక మాట చెబుతాడు. ఏమని చెబుతాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో పౌలు గారు ఇలా మాట్లాడతాడు. ఏమంటాడు తెలుసా? చక్కటి మాటను పౌలు గారు మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. bible గ్రంథంలో 12వ అధ్యాయం 12వ వచనంలో, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. సంతోషించండి శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆనందించండి, కష్టాలు వచ్చినప్పుడు ఆనందించండి. కారణం ఏంటో తెలుసా? వాటి నుండి మీరు రక్షింపబడడానికి, వాటి నుండి మీరు కాపాడబడడానికి మీకు ప్రార్థన అన్నటువంటి ఒక ఆయుధం ఉంది. ఒక ప్రార్థన అన్నటువంటి ఒక పెద్ద ఆయుధాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. గనుక ప్రార్థనలో మీరు నిలకడ కలిగి ఉండండి. ప్రార్థనలో మీ జీవితాలను నడిపించుకోండి. పౌలు గారు ఏమన్నాడు తెలుసా రోమీయులతో? మీకు భయంకరమైన కష్టాలు వచ్చినప్పుడు సంతోషిస్తూ ప్రార్థన యందు మీరు పట్టుదల కలిగి ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి. ఎందుకంటే ప్రార్థన మీ జీవితాలను ఆ కష్టాలలో నుండి, ఆ శ్రమలలో నుండి, ఆ భయంకరమైన పరిస్థితుల్లో నుండి కాపాడగలదు అన్న విశ్వాసాన్ని కోల్పోకండి.
మీరు ఎప్పుడైతే ప్రార్థన చేయడం మానేస్తారో కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. కానీ శ్రమలు వచ్చినప్పుడు మీరు లోకంలో పడిపోకుండా తిరిగి మరలా ప్రభు పాద సన్నిధికి రావడానికి ప్రయత్నించండి. ప్రభు పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నించండి. ప్రభు దగ్గర పరిష్కారం ఉంది. ఏంటో తెలుసా? ప్రభు పాదాలు పట్టుకోవడం అంటే ప్రార్థించడం, ఆసక్తి కలిగి ప్రార్థించడం, దేవుని యందు మన మనస్సు నిలుపుకోవడం. ఆయన నిన్ను కాపాడగలడు, ఆయన నిన్ను రక్షించగలడు, ఆయన నీ సమస్త సమస్యల్లో నుండి కాపాడగలడు. తిరిగి మరలా నీ పరిశుద్ధ జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని నువ్వు కొనసాగించడానికి, ప్రభుతో పాటు నీ ప్రయాణాన్ని, నీ జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు కృప చూపించగలడు. కాబట్టి దేవుని యందు ప్రార్థనలు గడపడం మర్చిపోకండి. దేవుని యందు ప్రార్థనను ఇదిగో చేయడంలో వెనకబడిపోకండి. ప్రార్థన అన్నటువంటి ఆయుధాన్ని మనం కోల్పోయామనుకోండి, అపవాదితో చేయుచున్న ఈ యుద్ధంలో మనం పడిపోతాం, మనం ఓడిపోతాం, ఈ జీవితాన్ని నాశనం చేసుకుంటాం, మరణానికి చేరువైపోతాం. కాబట్టి ప్రార్థనను మనం మర్చిపోకూడదు. ప్రార్థన అన్న ఆయుధాన్ని కలిగి ఉండడంలో ఎప్పుడూ వెనకబడిపోకూడదు ప్రియులారా. అపవాదికి మనం సమయాన్ని ఇచ్చేవారిగా మనం ఉండడానికి వీల్లేదు.